గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ చిట్టామూరు మండలం సూపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పన్నెండవ రోజులో భాగంగా బురదగాలి కొత్తపాలెం పంచాయతీ నందు డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ ప్రభుత్వ పాలనపై ప్రజలు చూపుతున్న అభిప్రాయాలను తెలుసుకుంటున్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
కుమ్మరపాలెం గ్రామం హరిజనవాడనందు ప్రజల త్రాగునీటి కోసం ఇరవై ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకును ప్రారంభించారు. ఈ పంచాయతీ నందు ఇటీవల ఎర్రబోతు రామ్మూర్తి గారికి నాలుగు పాయింట్ యాభై లక్షలు సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి అందించాం. ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన నూతన సచివాలయంను ప్రారంభించారు. పంచాయతీలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప మరి ఏ ప్రభుత్వంలోనూ చేయలేదన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలకు వివరించారు. అన్నదాత సుఖీభవ ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకంను కూటమి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
ఈశ్వరన్న ఇటు చూడాలా అందరూ? ఒరే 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 ఒక్క నిమిషం రా. Okay sir.
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఆగండి ఆగండి. ఒక్క నిమిషం అరవబాకండి సార్, మీరు రండి సార్ పక్క.
ఆటోలో డబ్బులు ఇచ్చి గవర్నమెంటే ఆటో చేత చేసి పంపిస్తారు. ఓకే తల్లి, మనం బాగా మన బిడ్డ బాగుపడాలి కదా. కావాలంటే బిడ్డలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక టీచర్ ఉండాలి కదా. అది చేసింది మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఓకేనమ్మా, మీ అందరి దయ వల్ల మోడీ ఆడ గెలిచారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గెలిచారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు మంచి పనులు చేస్తాం మనం, అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం మీకు. అంతకనే ఓకేనా?
నా ఒకరు సైడ్ రండి మీరు, పక్క రండి సార్.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరూ ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.